హాయ్ గైస్, మీకు ఒక విషయం చెప్పాలి. అదేంటంటే మన హైదరాబాద్లో మాకు ఒక Interview వచ్చింది. అదే రోజు ఒక అమ్మాయితో ప్రాంక్ కూడా ఉంది. ఇక పండ్ల పని రెండు అయితే అని చెప్పని వెళ్తున్నాం. అది కూడా రేపే. అక్కడ Interview జరిగేది, పోయేది, వచ్చేది అదంతా తీస్తాం. ఖచ్చితంగా చూడు, ఓకేనా?
ఖచ్చితంగా చూడుండ్రి.
చేద్దాం అనుకుంటే ఎవరు సపోర్ట్ లేదు, కానీ మా అమ్మ సపోర్ట్ బాగుండే. ఏ విషయంలో కానీ నన్ను బాగా నమ్ముతుంది మా అమ్మ.
కెమెరామ్యాన్.
మనం ఏం తీసుకుంటున్నావే?
ఏం వెంకీ, ఏం మాట్లాడతలేవు?
ఏం మాట్లాడతాడు, ఏం మాట్లాడతాడు?
ఇక ఏడదాకా వచ్చినాం ఇప్పుడు? ఏ దాటినాం? సిరిసిల్ల దాటినామా?
సిరిసిల్ల దాటినాం.
ఇది అది బద్దెనపల్లి నువ్వు పెళ్ళి
స్టార్టింగ్ సంబంధానికి ఇక్కడికి వచ్చినాం. బద్దెనపల్లి.
బద్దెనపల్లి.
బద్దెనపల్లి, బద్దెనపల్లారా?
బద్దెనపల్లి.
ఇప్పుడు మనం మొత్తానికైతే హైదరాబాద్ దగ్గరలోనే వచ్చేసినాం. ఇక్కడ ఆకలి బాగా అవుతుందని చెప్పని ఇక్కడ ఆయన దీన్ని ఏమంటారు, గోదావరి రుచులు. ఇగో మా వానికైతే టిఫిన్ వచ్చిందని మాకు ఇంకా రాలేదు, పగబట్టినట్టున్నారు మా మీద.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఒకసారి మా వాడిని చూడండి, టిఫిన్ కోసం ఎట్లా చూస్తుండో. గంట సేపు అవుతుంది కావచ్చు మేము ఆర్డర్ ఇచ్చి, ఇప్పటి వరకు రాలేదు. కడుపేమో మండుతుంది. దొంగలు పడ్డ 6 నెలలకు కుక్క మొరిగిందంట, అట్లుంది ఇప్పుడు కథ. ఎప్పుడో ఆర్డర్ ఇస్తే ఇప్పుడు వచ్చింది. ఆకలంతా వచ్చిన తర్వాత అన్నం ఎందుకు, ఈడంతా అయిపోయిన తర్వాత పెళ్ళం ఎందుకు, అట్లుంది. ఇక నేను మొదలు పెడితే ఇప్పుడు మావాడైతే టిఫిన్స్ మంచిగా ఉన్నాయని అన్నాడు, మరి నేను తిన్న తర్వాత ఎట్లుందో చూద్దాం.
विजिल मार के
कोई वो वीडियो करने तो वैसे मतलब नहीं सर।
हाँ, नो, मैं shooting
Shoot shoot
सुनो sir,
no problem, no problem.
गलती माना नहीं sir.
YouTube channel,
YouTube video बनाया था मेरे को, शॉर्ट फिल्म है। अच्छा,
షార్ట్ పెన్ నికాలే, షార్ట్ పెన్ నికాలే.
నిజంగా చెప్తున్నా, ఈ గోదావరి రుచుల్లో టిఫిన్స్ మస్తున్నాయి. ప్రస్తుతానికైతే భోజనం చేసుడు అయిపోయింది, కాదు టిఫిన్ చేసుడు అయిపోయింది. అక్కడికే వెళ్తున్నాం. మాకు టిఫిన్స్ ఎక్కువ అలవాటు లేవు, కాకపోతే ఇప్పుడు అవసరం మాది కదా అట్లా.
మా వెంకన్న తిందాంపా తిందాంపా బేరిచ్చిండు, నన్ను ఘోరంగా బేరిచ్చిండు వాడాక. అరే ఆపవారయ్యా టిఫిన్ చేయొద్దు అన్నాడు.
ఓకే, అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం.
కరెక్ట్ టైం చేసాను.
ఏంద్రా ఈ ట్రాఫిక్?
JBS.
Hello, ఇది ఈడ వచ్చిన ట్రాఫిక్ కాడ ఉన్నాం. బస్ స్టాండ్ ఇంకా రాలేదు జేబీఎస్. ఇప్పుడు జేబీఎస్ బస్ స్టాండ్ దగ్గరికి వచ్చినాం కదా, దూరం వచ్చా.
మొత్తానికైతే మనం దగ్గరికి వచ్చేసినాం. ఎప్పుడో వచ్చేటోళ్ళం కానీ ఈ ట్రాఫిక్ వల్లనే బాగా లేట్ అయింది. అడుగు అడుగున ట్రాఫికే. మొత్తానికి మనం టీవీకి మనం వచ్చేసినాం. ఇక లోపలికి పోవుడే. ఓకే రండి లోపలికి పోదాం. ఎట్లుందో చూద్దాం లోపల. ఇగో చూడండి, అప్పుడప్పుడు మీకు కూడా అనిపిస్తుంది కదా ఎట్లుందో చూద్దామని. ఇగో చూడండి, ఎవరి పని వాళ్ళకే ఉంది ఇక్కడ. ఇగో ఇటు చూడండి, ఇగో మేమైతే అక్కడ కూర్చున్నాం ఇద్దరం. ఈ వీడియో మా తమ్ముడు తీస్తుండేది. మమ్మల్ని Interview చేసేది ఇగో ఈ అక్కే. మా వాడు ఇదే సందు అనుకుని మంచిగా ఛార్జింగ్ పెట్టుకుంటుండు. ఇటుది సగం మంది లేచిపోయారు. అంటే లేచిపోవడం అంటే భోజనం చేయడానికి పోయిర్రు. ఈ అమ్మాయి కోసం జూమ్ వేస్తున్నా అనుకోకుర్రి, ఆమె ఏం ఎడిటింగ్ చేస్తుందో అని చూసినాం అంతే. వీళ్ళతో మనకు పని లేదు. కానీ ఇదిగో గ్రీన్ స్క్రీన్ కనబడుతుంది కదా, ఇటు లోపలికి పోదాం. ఇగో ఇక్కడ Interview చేస్తారు. ఇక్కడ కాకుండా ఇంకా వేరే కాడ కూడా చేస్తారు. మమ్మల్ని ఇక్కడనో మరి వేరే కాడనో మాకు కూడా తెలియదు కానీ చూద్దాంలే. మా వాడైతే మస్తు భయపడుతుండు, ఎందుకంటే ఏం అడుగుతుందో ఏం చెప్పాలనో అని. నేనైతే మస్తు ధైర్యం ఇస్తున్నాను కానికి, ఎందుకంటే నేను కూడా భయపడుతున్నా కాబట్టి.
ఏం ప్రాంక్ చేస్తారో నాకు భయం.
ఓకే, ఫస్ట్ Interview అయితే మా వంతున అవుతుంది, మా వెంకితోని ఫస్ట్.
అందరూ కార్డు ఉంది కదా.
స్టార్టింగ్ ఏం చేసేవాళ్ళండి మీరు?
వాడే starting నుంచి ఇదే ఎక్కువ ఇంట్రెస్ట్ కాబట్టి దాన్ని ఇదే ప్లాట్ఫామ్ లేదు అప్పుడు ఎక్కడ చూపించుకోవడానికి ప్లాట్ఫామ్.
స్టార్టింగ్ ఇది youtube channel start చేయకముందు. పేరెంట్స్ ఒప్పుకున్నారా మరి?
స్టార్టింగ్ ఒప్పుకోలేదు.
హ్మ్.
ప్రస్తుతానికి మన వెంకితో Interview అవుతుంది, నెక్స్ట్ మాతోనే.
మాతో నెక్స్ట్ ఇది సుమన్ టీవీ మనం టీవీ అంట కొలాబరేట్ అంట, అంతా ఒకటే.
అదే అంత సుమన్ టీవీ కానీ
ఇప్పుడు వేరే వేరే క్వశ్చన్స్ అడుగుతారు, మాకు ఏమైనా ఏం అడుగుతారో ఫ్రాంక్ నాకు అర్థమవుతలేదు.
అగో ఏదన్నా అడగని ఉన్నది చెప్తాం ఏముందిరా. ఓకే, ఇప్పుడైతే మా టైం వచ్చింది. ఇక మస్తు ఇసురుకున్నాడే. ఇక మరి మమ్మల్ని ఇసురుకుంటుందో తెలియదు కానీ
<laughs> No.
Guest వచ్చారు, వేరే షూట్ గెస్ట్ వచ్చారు.
హలో.
మైకులు పెట్టుకున్నాడు అయిపోయింది, అటు కెమెరాలు పెట్టుకున్నాడు అయిపోయింది, లాస్ట్కు లైట్లు కూడా అయిపోయింది. ఇప్పుడు స్టార్ట్ చేసుడు మాత్రమే ఉంది.
అది కొంచెం లోకు లోకు.
Ready, rolling, rolling.
మళ్ళీ ఒక నిమిషాలు ఉంటాయా? ఉండవా? ఓకే. హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV.
Okay, ఇప్పటికైతే Interview అయిపోయింది.
ఇవన్నీ వైన్స్ మొత్తం ఒక షాపింగ్ లెక్క అన్నట్టు. ఇవన్నీ షాపింగ్ లెక్క వచ్చి ఇష్టం ఉన్న ఏరుకొని పోవాలి. ఏదంటే అది విస్కీలు, మొత్తం విస్కీలు ఇవన్నీ. ఇష్టం ఉన్న బ్రాండ్ తీసుకోవచ్చు మనం. ఇది ఎంత? 6600 అంట. ఇవన్నీ బీర్లు. మనం ఏం తీసుకుంటున్నావే? ఇవాడు ఉంటాయి కదా మన కూరలలో.
లేని బ్రాండ్ ఉంటావు.
లేని బ్రాండ్ ఉండవు, పిక్చర్స్ ఆడ కూడా ఉంటాయి.
టీచర్స్ తీసుకో. మరి పంప ఏముంది?
తీసుకోరా ఒకటి.
అంతే అంటావు. ఓల్డ్ మంక్ వేస్ట్ ఇది, బ్రాండే వేస్ట్ ఇది. మంచి బ్రాండ్ తీసుకో ఒకటి.
ఇగో ఇదంతా వైన్స్, మంచి మంచివి ఉన్నాయి ఇందులో. ఇది నేను తాగడానికి అనుకోకుర్రి,
ఎవడు అడిగాడురా నిన్ను?
ఇది మావోని వాళ్ళ డాడీ కాడ. అట్లా చూద్దామని వచ్చినాం. రేట్లు అయితే మండిపోతున్నాయి, కానీ చాలా బాగున్నాయి.
చెప్పండి.
నెక్స్ట్ ఇప్పుడు ఎక్కడికంటే ఒక ఇంపార్టెంట్ పర్సన్ ఉన్నాడు, మాకు చాలా కావాల్సిన వ్యక్తి.
వచ్చిన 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 అయిపోయి.
ఇప్పుడు అతని దగ్గరికి వెళ్తున్నాం. అక్కడ కేఎఫ్సీ కనబడుతుంది కదా, అందులో కనుక్కోకుర్రి, పైన రెస్టారెంట్ ఉంది, అక్కడికి పోవాలి. నేను ఇంపార్టెంట్ పర్సన్ అన్నా కదా అన్న, ఆయననే మాకు ట్రీట్ ఇస్తుండు. పోయి తింటా, బాయ్. ఇప్పటితో ఈ వీడియో అయిపోయింది. మీకోసమని Interview అప్లోడ్ చేసిన చిన్న వీడియో మీకోసం చూపిస్తా చూడండి.
వైఫ్ గారు ఏం చేస్తుంటారు?
హోంవర్క్ అంతే.
హోంవర్క్ చేస్తారా? ఫస్ట్ నుంచి కొన్ని కొన్ని వర్డ్స్ వదులుతున్నారు, నేను కొంచెం కంట్రోల్ చేసుకున్నాను, ఇప్పుడు వర్స్ట్ అయిపోయింది. ఓకే,
దాంట్లో ఎక్కువ కామెడీ ఈయననే చేస్తాడు.
చూసిరు కదా వీడియో. అసలు ఈ Interview దేని తరపున నుండి వచ్చిందంటే మినీ మూవీ ఎంటర్టైన్మెంట్ ఛానల్ నుండి వచ్చింది. అందులో మొత్తం ప్రాంక్స్ ఉంటాయి మాయ అన్నట్టు ఆ ఛానల్ తరపు నుండే వచ్చింది Interview అది. ఇంకా చాలా కవర్ చేస్తా అనుకున్నాం కానీ వీలు కాలేదు, మొత్తం బిజీ బిజీ అయిపోయింది. ఓకేనా, బాయ్. ఇంకో విషయం, లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకే.